జనసేన పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన మాటలు అండ్ ఆయన చేతలు ఈ రెండిటికి పొంతన లేకుండా ఆయన ఏమంటారు, ఆయన చేసే రాజకీయము భలే గమ్మత్తుగా ఉంటుంది. సీరియస్లీ భలే ముచ్చటేస్తుంది. మాట్లాడే మాటలకు చేతలకు ఏమాత్రం సంబంధం ఉండదు. ఏదో మాట్లాడుతూ పోతుంటారు, చేతలు మాత్రం మరో రకంగా ఉంటాయి. అమ్మాయిల జోలికి వస్తే ఎవరైనా చమడాలు చమడాలు తీస్తా అంటారు. వాళ్ళ నియోజకవర్గ ఇన్ఛార్జ్, శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్గా ఉన్న ఒక అమ్మాయి విషయంలో అటు ఒక టీడీపీ నేత చాలా దారుణంగా ప్రవర్తించింది, హత్య వరకు పోయి జైలు వరకు పోయే పరిస్థితి వచ్చిన నోరు తెరవరు, పైగా అమ్మాయిని సస్పెండ్ చేశారు. తాజాగా రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే మొత్తం వీడియోలు బయటకు వచ్చేసాయి. 5 సార్లు అబార్షన్ చేయించిందని, అబార్షన్ చేయించిన డాక్యుమెంట్లు అన్నీ బయట పెట్టాయి అమ్మాయి, మహిళా ఉద్యోగిని. ఏమై ఉలుకులు పలుకులే, మళ్ళీ దీని మీద ఏదో అని చెప్పి ఒక కమిటీ అంట. అధికారాన్ని చేతులు పెట్టుకుని ప్రభుత్వం నుంచి విచారణ కాకుండా వీళ్ళ పార్టీ నుంచి విచారణ కమిటీ అంట. వారం రోజుల్లోగా ఆ విషయం ఏంటో తేల్చండి అన్నారు. ఇప్పటికి ఈరోజు వారం దాటిపోయాయి. ఈరోజేమో వాళ్ళు రైల్వే కోడూరు దగ్గరికి వెళ్ళి ఒక హోటల్లో దిగినారట. ఈరోజు రేపు శ్రీధర్ని విచారిస్తారట. ఆ వీడియోలు నిజమా కాదా, బహుశా అవన్నీ కూడా ఇంకేమైనా ల్యాబ్కు పంపించి టెస్ట్ చేయించారు కదా, తెలియదు మరి. అవంతా కనుక్కుంటారట ఏం జరిగింది ఏంది అని కనుక్కొని తర్వాత ఏంటి అంతా కళ్ళ ముందు ఉందే కదా వీడియోలు అయితే మొత్తానికి. దీని మీద ఏమి స్పందన లేదు. మొత్తం మీద అయితే ఒక కమిటీ, ముగ్గురు సభ్యులతో ఒక కమిటీ, ఆ కమిటీ వెళ్ళి ఎవరో శివశంకర్ అట, ఈయన ఒక పేరే విన్నట్లున్నాము జనసేనలు, ఇంకెవరో వరుణ్ అట, ఇంకెవరో రమాదేవి అట, ఈ ముగ్గురు ఒక హోటల్ దిగారట. ఈరోజు శ్రీధర్ వెళ్ళి కలిశారట. రేపు కూడా విచారిస్తారట. విచారించిన తర్వాత ఈ విషయంలో ఏమో నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారట. అంటే ఇదంతా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం, రాజకీయంతో సంబంధం లేదు, జనసేన పార్టీకి సంబంధం లేదు, ఇది ఎమ్మెల్యే ఆమె వ్యక్తిగత వ్యవహారం అని కమిటీ నిర్ధారిస్తుందేమో లాస్ట్కి, తెలియదు మరి. మొత్తం మీద అయితే కమిటీ వచ్చింది, హోటల్ దిగింది, శ్రీధర్ కలిసిండు, మరి రేపు కలుస్తారట, విచారణ చేస్తారట. అమ్మాయిని పిలిచే విచారణ చేయరా, ఓన్లీ ఎమ్మెల్యేనే కలుస్తారా? అమ్మాయిని పిలిచి ఆ వీడియోలు ఏమున్నాయి ఇంకోసారి అడిగి తెలుసుకోవచ్చు కదా ఏమున్నాయని. ఆ ప్రభుత్వం వైపు నుంచి కూడా చూడండి, హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు మామూలుగా మేడం నిధులు హిమాలయాలు దాటుతూ ఉంటే మేడం మాట్లాడుతూ ఉంటే మరి ఈ విషయంలో అసలు నోరు కూడా తెరవట్లేదు. ఎందుకను అసలు ఆయన మీడియా ముందుకు వస్తే ఏమన్నా ప్రశ్నలు అడుగుతారేమని వారం నుంచి మేడం మీడియా ముందు కూడా వచ్చినట్లేరు, వచ్చారా ఏమో మరి. అరే ఎంత దారుణంగా వీళ్ళ ప్రజాప్రతినిధులు బయటపడ్డా కనీసం ఒక స్పందన కూడా ఉండట్లే. ఇంకేదైనా మైకులు దొరికినాయంటే మాత్రం ఊగిపోతూ ఉంటారు. భలే ఉన్నారా నిజంగా.